Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాక్షయ పార్ట్ 1. రాత్రి 10 గంటల సమయం. హైదరాబాద్ విజయవాడ హైవే వేగంగా దూసుకువస్తోంది బ్లాక్ బెంజ్ కార్. కార్ లోపల డ్రైవ్ చేస్తున్న వ్యక్తి మ్యూజిక్ వింటూ సాంగ్ని హమ్ చేస్తూ అలవోకగా డ్రైవింగ్ చేస్తున్నాడు. అతని డ్రైవింగ్ ఇట్టే అర్థమైపోతోంది ఎవరికైనా అతని డ్రైవింగ్లో నిష్ణాతుడని. సెల్ఫ్ డ్రైవింగ్ అతనికి చాలా ఇష్టం. విజయవాడలో ఒక మీటింగ్కి వెళ్ళి తిరిగి వస్తున్నాడు అనూప్. పూర్తి పేరు అనూప్ శ్రీనందన్. 6 అడుగుల ఎత్తు, సిల్కీ హెయిర్, రోజు జిమ్ చేయడంతో కండలు తిరిగిన దేహం, మన్మధుడిని తలదన్నే అందం, అందానికి తగిన యాటిట్యూడ్ అతని సొంతం. డ్రైవ్ చేస్తూ ఉండగా మొబైల్ రింగ్ అవ్వడంతో బ్లూటూత్ ఆన్ చేసి హలో అంటాడు. అన్నయ్య ఎక్కడి దాకా వచ్చావు అంటూ అడుగుతుంది అతని చెల్లెలు అర్పిత. కొద్దిసేపట్లో సూర్యాపేట వస్తుంది. ఓ, ఎందుకు లేట్ అయింది? మీటింగ్ బాగా టైం పట్టేసిందిరా. మీటింగ్ కంప్లీట్ చేసుకుని బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. అందరూ డిన్నర్ చేసేసారా ఆర్పి? హా అన్నయ్య, అమ్మకు నువ్వు స్టార్ట్ అయ్యే ముందే మెసేజ్ చేసావంట కదా, అందుకే వాడు లేటుగా వస్తాడని మాకు డిన్నర్ పెట్టేసింది. మామ్ తినలేదా? తినేసిందిలే, నువ్వు వచ్చేదాకా వెయిట్ చేస్తాను అంటే డాడ్ ఒప్పుకోలేదు, అందుకే తను కూడా తినేసింది. గుడ్, మంచి పని చేశారు. లవ్ you dad అంటాడు చిన్న నవ్వుతూ అనూప్. లవ్ you నాన్న అంటారు భరత్ గారు నవ్వుతూ. నందు డిన్నర్ చేసావా అంటూ అడుగుతుంది అతని తల్లి అంజలి. లేదు మామ్, కొద్దిసేపట్లో సూర్యాపేట వస్తుంది. అక్కడ మంచి హోటల్స్ ఉంటాయి. అక్కడ బ్రేక్ తీసుకొని డిన్నర్ చేసి బయలుదేరుతాను. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది కనుక నా కోసం ఎవరూ ఎదురు చూడకండి. అందరూ పడుకోండి. నా దగ్గర మరో కీ ఉంటుందిగా, నేను వచ్చేస్తాను. ముఖ్యంగా నీకు చెప్తున్నాను మామ్, ఎదురు చూడకుండా పడుకో. సరే నందు, జాగ్రత్తగా డ్రైవ్ చేయి అంటుంది అంజలి. ఓకే, ఇక ఉంటాను. Dad take care of mom, లేకపోతే నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది నిద్ర మానుకొని. ఓకే నందు అంటాడు భరత్ నవ్వుతూ మూత ముడిచిన భార్యను చూసి. బాయ్ చెప్పి కాల్ కట్ చేస్తాడు అనూప్. నా కొడుకు కోసం నేను ఎదురు చూడకూడదా అంటుంది చిరుకోపంగా అంజలి. అంజు, వాడు వచ్చేసరికి లేట్ అవుతుంది బాగా, అందుకే వాడు మరీ మరీ చెప్పాడు తన కోసం ఎదురు చూడవద్దు అని. పద పడుకుందాం అంటూ కూతురు వైపు తిరిగి గుడ్ నైట్ తల్లి అంటారు భరత్. తల్లిదండ్రులు గుడ్ నైట్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అర్పిత. ఇక భర్త మాటను కాదనలేక తను కూడా పడుకోవడానికి వెళ్ళిపోతుంది అంజలి.
టేక్ కేర్ అని కొడుకు మెసేజ్ చేసి భరత్ గారు కూడా అంజలి వెళ్ళిన కొద్దిసేపటికే రూమ్లోకి వెళ్ళిపోతారు. Bharat Nandan top most business man, Nandan groups of companies chairman. India మొత్తం మీద నందన్ గ్రూప్స్ అంటే తెలియని వాళ్ళు చాలా తక్కువ. భరత్ గారి భార్య అంజలి. భర్త అంటే ప్రేమ, పిల్లలు అంటే ప్రాణం, కుటుంబమే ఆమె లోకం. ఇక వారిద్దరి ప్రేమకు ప్రతిరూపాలు వాళ్ళ ఇద్దరు పిల్లలు. కొడుకు అనూప్ శ్రీనందన్ నందన్ గ్రూప్స్కి వారసుడు. లెక్కలేనంత ఆస్తి ఉన్నా, తండ్రి బిజినెస్ ఉన్నా తన కాళ్ళ మీద తను నిలబడాలి అని అతనికి ఎంతో ఇష్టమైన ఫ్యాషన్ రంగాన్ని ఎంచుకొని సొంతంగా తన బిజినెస్ పెట్టుకొని ఇప్పుడిప్పుడే ఎదగడం మొదలు పెడుతున్నాడు అనూప్. తల్లి అంజలి, చెల్లి అర్పిత పేర్లు కలిసేలా తన కంపెనీకి మొదటి పేరు ఏ, ఇంకా నందన్ వంశ వారసుడుగా నందన్లో మొదటి పేరు ఎన్ కలుపుకొని ఏఎన్ ఫ్యాషన్ వరల్డ్గా పెట్టుకున్నాడు. పెట్టిన కొద్ది రోజుల్లోనే ఏఎన్ ఫ్యాషన్ వరల్డ్ సైలెంట్గా పైకి వస్తూ తనదైన గుర్తింపు తెచ్చుకుంది. Anjali house wife, Arpita medicine చదువుతుంది. చదువుకునే వయసు నుండే తన తండ్రి భరత్ గారి దగ్గర బిజినెస్లో పాఠాలు నేర్చుకోవడంతో తన చదువు పూర్తి చేసుకునేసరికి తండ్రి బిజినెస్ మీద పూర్తి పట్టు వస్తుంది అతనికి. కానీ అనూప్ తన చదువుకు అనుగుణంగా ఫ్యాషన్ రంగం వైపు మొగ్గు చూపడంతో కొడుకు ఇష్టాన్ని ప్రోత్సహిస్తారు భరత్ గారు. తన బిజినెస్తో పాటు అప్పుడప్పుడు తండ్రికి కూడా హెల్ప్ చేస్తూ తన బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు అనూప్. సూర్యాపేట మరో 5 నిమిషాల్లో వస్తుంది అనగా క్లయింట్ నుండి కాల్ రావడంతో కార్ పక్కకు తీస్తాడు అనూప్. కాల్ లిఫ్ట్ చేసి విండో కొంచెం కిందకి దించుతాడు. చల్లని గాలి అతన్ని పలకరిస్తుంది. ఆ నిశీధిలో ఆ చల్లని గాలి అతని మనసుకు ప్రశాంతంగా అనిపించడంతో కారు దిగి కొంచెం ముందుకు వెళ్ళి దాన్ని ఆస్వాదిస్తూ కాల్ మాట్లాడుతూ ఉంటాడు, చిన్నగా వాకింగ్ చేస్తూ. సరిగ్గా అప్పుడే రోడ్ ప్రక్కన ఉన్న ఓపెన్ ప్లేస్ నుండి ఒక వ్యక్తి కారు వెనుక వైపుకి పరుగున వస్తాడు. ఎంతో దూరం నుండి పరిగెడుతూ వస్తున్నందున అతని నుదురు స్వేదంతో తడిచిపోయి ఉంటుంది. కారుకు కొంచెం దూరంగా కాల్ మాట్లాడుతున్న అనూప్ని చూస్తాడు. పిలుద్దాము అనుకుని కూడా ఏమో అవతల వ్యక్తి ఎటువంటి వాడో తెలియక ఆలోచనలో పడిపోతాడు. ఇంతలో వెనక్కి చూస్తాడు. దూరం నుండి వెహికల్స్ వస్తున్నట్లుగా లైట్స్ కనిపించడంతో అతనికి కంగారు వచ్చేస్తుంది. ఇంత క్రితం గాలి కోసం కార్ విండోస్ అనూప్ ఓపెన్ చేయడంతో అవి ఓపెన్లోనే ఉంటాయి. అది చూసిన అతని కళ్ళు మెరుస్తాయి. వెంటనే కారు ప్రక్కకు వస్తాడు. వెంటనే తన పాకెట్లో ఉన్న చిన్న బుక్కుని అనూప్ కార్ ఫ్రంట్ సీట్లో పడేస్తాడు. వెంటనే శబ్దం రాకుండా కారు వెనక్కి వచ్చి కార్ నెంబర్ చూసుకొని కార్ ప్రక్కనే ఉన్న ఓపెన్ ప్లేస్కి వెళ్ళి రాళ్ల వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. అతను ఒక నడివయసు వ్యక్తి కావడంతో పరుగు తీయడంతో ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది. కాల్ మాట్లాడడం అయిపోవడంతో మరలా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేస్తాడు అనూప్. కార్ స్టార్ట్ చేసిన శబ్దానికి మెల్లగా రాళ్ల వెనక నుండి తొంగి చూస్తాడు ఆ నడివయసు వ్యక్తి. అనూప్ కారు ముందుకు వెళ్ళడం చూసి వెచ్చని కన్నీరు అతని కళ్ళ నుండి జాలువారుతాయి. ప్రశాంతంగా తల ఆ రాయికి ఆనుస్తాడు. ఆయాసంగా అనిపించడంతో కొద్దిసేపు అక్కడే కూర్చుండిపోతాడు. కొద్దిగా ఆయాసం తీరిన తర్వాత అతను అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకునేసరికి అతను ముందుకు వచ్చి నిలబడతారు రౌడీలు. వాళ్ళని చూసి భయంతో కొయ్యబారిపోతాడు ఆ నడివయసు వ్యక్తి.
తేరుకున్న వెంటనే పారిపోవాలి అనుకుంటాడు. వాళ్ళు వెంటనే అతన్ని పట్టుకుంటారు పారిపోకుండా. మేం దగ్గరికి వచ్చేటప్పుడే లైటింగ్ వెలుతురులో నువ్వు మాకు కనపడ్డావురా. నువ్వెంత నక్కి కూర్చున్నా నీ బట్టలు మాకు నువ్వు ఇక్కడే ఉన్నావని నిన్ను పట్టించేశాయి. మా పని అయ్యే వరకు నువ్వు బ్రతికే ఉండాలి. ఆ తర్వాత అనగానే నన్ను పంపించేస్తారా తర్వాత అంటూ ఆశగా అడుగుతాడు అతను. హా పంపిస్తాం పైకి అంటూ కోపంగా చెప్పి అతన్ని అక్కడి నుండి లాక్కొని తీసుకుని వెళ్ళి కారులో పడేస్తారు వాళ్ళు. కారు శరవేగంతో అక్కడి నుండి దూసుకు వెళ్ళిపోతుంది. కొద్దిసేపట్లో సూర్యాపేటలో ఉన్న 7 హోటల్కి చేరుకుంటాడు అనూప్. కార్ బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. మెనూ చూసుకొని తనకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసుకొని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. కొద్దిసేపటికి ఫుడ్ రావడంతో ఫోన్ పక్కన పెట్టి తినడం మొదలు పెడతాడు. ప్రశాంతంగా భోజనం చేసి అక్కడ నుండి బయలుదేరతాడు అతను. హైదరాబాద్లో అదే సమయంలో ఒక మిడిల్ క్లాస్ ఏరియా. ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు. కింద చాప వేసుకొని పడుకుని ఉంటుంది ఆకృతి. అన్నం తినలేదు. ఆకలి కడుపులో మాడుతూ ఉంటుంది. కడుపు నొప్పిగా ఉంటే ముడుచుకొని పడుకుని ఉంటుంది నొప్పి తగ్గడానికి. ఉన్న కొంచెం అన్నం తన తల్లికి తినిపిస్తుంది. ఆకృతి తల్లి పేరు సరస్వతి. కూతురికి అన్నం ఉందో లేదో, కూతురు నిజం చెప్తుందో లేదో తెలుసుకునే ఇదిలో ఆమె లేదు. భర్త చనిపోయిన షాక్లో ఆమె మెదడు స్తబ్దుగా మారిపోతుంది. ఎవరు గుర్తులేరు, ఏమీ గుర్తులేదు. ఆకలి అని కూడా అడగలేదు ఆమె. ఆకృతి కూడా తన కూతుర్ని అని పరిచయం చేసుకుంటుంది. అప్పటి నుండి తన కూతురని నమ్ముతుంది ఆమె. ఎప్పుడూ మౌనంగా ఎటో చూస్తూ ఉంటుంది సరస్వతి. ఇక ఆకలికి పడుకోలేక లేచి కూర్చుంటుంది ఆకృతి. ఉన్న ఒక్క బెడ్ తల్లికి ఇవ్వడంతో నేల మీద పడక తప్పలేదు తనకి. ఉన్న మంచం కూడా సింగిల్ కాట్ మాత్రమే. ఒకసారి తల్లి వైపు చూస్తుంది. ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది ఆమె. తల్లి తల నిమురుతూ కొన్ని నెలల క్రితం వరకు తన జీవితం ఎంత హ్యాపీగా ఉండేదో గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఆకృతి. ఆకృతి తండ్రి విశ్వనాథ్ ఒక ప్రైవేట్ బ్యాంక్ ఉద్యోగి. ఉన్నంతలో బాగానే బతికేవాళ్ళు. చిన్న సంసారం, అందమైన పొదరిల్లు లాంటి ఇల్లు. హ్యాపీగా లైఫ్ గడిచిపోతూ ఉండేది. కూతుర్ని కూడా తనకి ఇష్టమైన ఫ్యాషన్ టెక్నాలజీ తనకు భారమైనా కానీ చదివించాడు. అలా చదువు అయిపోయిందో లేదో ఇలా తండ్రి మరణం జరగడంతో ఆకృతి తట్టుకోలేకపోయింది. ఆడుతూ పాడుతూ ఉండవలసిన వయసులో బాధ్యతలు ఆమె తల మీద చేరాయి. తండ్రి చనిపోయిన షాక్లో మెదడు దెబ్బతిని పసిపాపలా మారిన తల్లి ఒకవైపు, తన చదువు కోసం తండ్రి చేసిన అప్పులు అన్నీ ఒక్కసారిగా మీద పడి ఆ మనసు మీద ఒత్తిడిని పెంచేశాయి. బంధువులు దూరం పెట్టేయడంతో వేరే దారి లేక ఆలోచించి అప్పులు తీర్చడానికి ఉన్న చిన్న ఇల్లు అమ్మేసింది. అన్ని అప్పులు తీర్చేసి ఇలా ఒక మిడిల్ క్లాస్ ఏరియాలో చిన్న ఇల్లు రెంట్కి తీసుకుంటుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే.